అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel, మీ పశ్చిమ గోదావరి అమ్మాయి పద్దు వ్లాగ్స్. సో ఈరోజు వీడియో ఏంటంటే మార్నింగ్ రొటీన్ అండి. మార్నింగ్ రొటీను చాలా రోజులు ఎందుకు షేర్ చేసి ఇవాళ నుంచి morning routines, evening routines, day full day routines అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. వంటిల్లంతా కూడా నేను నైటే సర్దుకుంటానని మీకు ప్రతి వీడియోలోనే చెప్తాను. ఇల్లు ఎప్పుడు నైటే సర్దేస్తాను నేను. మార్నింగ్ లేచేసరికి మనకి పాజిటివ్గా అనిపిస్తుంది, కొంచెం ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇల్లు ఎక్కడొక్కడ పెట్టేసుకుని మార్నింగ్ లేచేసేసరికి మనకు అసలు ఒక పని కూడా చేయాలని అనిపించదు అనమాట. సో ఇదొక్కటి మాత్రం నేను బాగా పాటిస్తానండి. అలాగే చైర్ ఏంటంటే ఇది నాన్న జ్ఞాపకార్థంగా నేను ఇంటికి తెచ్చుకున్నానండి. ఈ చైర్లో కూర్చుంటున్నా ఈ మధ్యన. ఈ లేచి లేవగానే నాకు ఫస్ట్ కోకిల కిలకిలలు అంటారు కదా, నాకు కుక్కల అరుపులు ఉంటాయన్నమాట. వీడు చూడండి గొడవ గొడవ చేసేస్తున్నాడు. ఇంకా పొద్దున్న లేచి లేవగానే వీడితో కాసేపు ఆడాలి, వీడి గారమంతా చేయాలన్నమాట. వీడి వేషాలంతా ఇంత కాదు, అసలు ఎంత అల్లరి చేస్తున్నాడో. వీడి గురించి కూడా కొన్ని విషయాలు చెప్పాలి వాళ్ళ వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి, అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. సో ఇంకా మాకు మార్నింగ్ లేచేసరికి ఆకుకూరలు అనేవి వచ్చేస్తాయండి. ఇంటి ముందుకే ఆకుకూరలు వస్తాయి, ఆకుకూరలు ఎక్కువగానే తింటాము. దానికి తోడు ఎంత ఉడుకుంటుందో అంత మంచు పడుతుందండి మాకు ఇక్కడ. ఎదురు చెట్లు అయితే కొట్టేశారు మాకు. ఇంట్లో విపరీతంగా ఎండలు వస్తున్నాయి, ఎండలు కూడా ఎక్కువగానే ఉంటున్నాయి అంటున్నారండి. వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకుంటూ ఉండండి, లేకపోతే ఇబ్బంది పడతాము. అలాగే నేను నా రొటీన్ కూడా నేను వేసవికాలం వచ్చేసరికి మార్చేస్తాను. ఇంతకుముందు సమ్మర్లో కూడా నేను అదే విషయం మీకు చెప్పాను, సో ఇప్పుడు కూడా అదే. అలాగే ఈ చిన్న చిన్న ప్లాంట్స్ అయితే వేసానండి ఈ మధ్యన, మీకు చూపించలేదు కదా, చూపిస్తా వీటి గురించి కూడా సపరేట్గా వీడియో తీస్తా. ఈ మనీ ప్లాంట్ అయితే పక్కకు షిఫ్ట్ అయిపోయింది. ఇవన్నీ కూడా వేరే వ్లాగ్లో మీకు షేర్ చేస్తా. చెప్పాను కదండి, మాకు ఆకుకూరలు ఇంటి ముందుకే వచ్చేస్తాయి చక్కగా. ఒక బకెట్ వేసేసి నేను పైకి తీసుకుంటా. ఆకుకూరలు ఎక్కువ వాడతాం ఈ వేసవికాలం. ఇంకా నాకు పూజ అంతా చేసుకోవాలి కదండి, ఇంకా స్నానం చేసి అయితే వచ్చేసా. ముందు మనం నైట్ అన్నీ సర్దుకుంటే లేచి లేవంగానే పూజ అనేది చేసేసుకోవచ్చు. స్నానం చేసి వచ్చేసి తులసి కోట దగ్గర దీపం పెట్టేసుకున్నా ముందు. ఇంకా పూజ మందిరంలో పూజ ఎంతసేపు అయినా చేసుకోవచ్చు కదా, అందుకని ముందు తులసి కోట దగ్గర దీపం పెట్టేస్తున్నా ఈ మధ్యన. ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత పూజ మందిరంలో పూజ చేసుకున్నా. సారీ అంటే సారీ అండి, పూజ అనేది షేర్ చేయలేకపోతున్నా, ఎందుకంటే ఇంకొక మనిషి ఉండాలి షూట్ చేయటానికి. నాకు పూజ చేస్తూ షూట్ చేయటం అవ్వదు. సో ఇంకా లలితాదేవి నవరాత్రులు పూజ అంటే ఇంకా మొదలు పెట్టడం అంటే అలా ఏం కాదు, నిత్య పూజలో భాగంగా అమ్మవారిని కూడా కొలుస్తూ అమ్మవారికి ప్రత్యేకంగా పూజ అయితే చేసుకుంటున్నా.
నేను చేసిన ఈ వ్లాగ్ అయితే అమ్మవారికి మూడవ రోజు పూజ వ్లాగ్ అండి. ఇది మూడవ రోజు పూజ అనమాట. అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అమ్మవారికి పుష్పార్చన చేసుకొని కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టుకొని ఇంకొంచెం టైం దొరికిందని అనిపించింది. ఇంకా లలితా పారాయణం అయితే వాళ్ళు చేసుకున్నా. లలితా పారాయణం చేసుకోవాలంటే నాకు చాలా ఇష్టం అండి. టైం కుదిరిందంటే అస్సలు వదిలిపెట్టను అనమాట. ఇంకా మనస్ఫూర్తిగా లలిత పారాయణం చేసుకుంటాం. ప్రశాంతంగా ఉండాలి. నాకు ఇంట్లో గొడవలు, కేకలు, పిల్లల అరుపులు అనేది ఏమీ లేకుండా ఉన్న టైం దొరికింది అనిపిస్తే ఖచ్చితంగా లలిత పారాయణం అయితే చేసుకుంటా. ఇలా ప్రశాంతంగా లలిత పారాయణం చేసుకుంటా నిన్న వాళ్ళ లైవ్ కూడా పెట్టాను అనమాట. సో ఆ లైవ్ కూడా మన ఛానల్లో ఉంది. పారాయణం చేసుకున్న తర్వాత ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది అంటే మనసంతా కూడా ఒక పాజిటివ్ వైపు అయితే నాకు వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా అంటే నాకు ఫుల్ ఎనర్జీ వస్తుంది అనమాట. సో మీకు లలిత పారాయణం చేయడం వచ్చినా రాకపోయినా కనీసం వినండి. విన్నా కానీ ఇంట్లో చాలా మంచి జరుగుతుందండి. నాకు ఒక ఫ్రెండ్ సలహా ఇది. నేను చేస్తున్నాను అంటే కనుక ఒక ఫ్రెండ్ సలహా మీద చేస్తున్నా. నాకు అప్పటి నుంచి బాగుండింది అనిపించింది. ఇంకా నేను వదిలిపెట్టలే. ఒక మంచి విషయం ఒక మనిషి చెప్పారంటే తప్పకుండా నేను పాటిస్తానండి. సో ఇంకా మనకి పూజా కార్యక్రమాలు అయిన తర్వాత వీడు అలిగి కూర్చున్నాడు అనమాట. రాఖీ రాఖీ గురించి ఒక విషయం చెప్పాలన్నా కదా, రాఖీని మా రిలేటివ్స్ కావాలని అడుగుతున్నారనమాట. సో ఇద్దామా మాందామా అన్నట్లుగా మా వారు ఆలోచిస్తున్నారు. వీడేమో మన దగ్గర బాగా అలవాటు పడ్డాడు, మరి ఇస్తే ఎలా ఉంటాడో ఏంటో అనేది కూడా ఆలోచిస్తున్నాము. సో ఇంకా ఇవాళ స్పెషల్గా మీకు చూపించేది ఏంటంటే సమ్మర్ సీజన్ కదండి. సమ్మర్ సీజన్ వచ్చిందంటే నేను చాలా బిజీ అవుతా. చింతపండులు, అలాగే చింతపండు గుజ్జులు తీయటం, చింతపండు స్టోర్ చేసుకోవటం, తర్వాత పచ్చళ్ళు, వడియాలు, కారాలు, మిరపకాయలు, వీటి మీదే దృష్టి ఎక్కువ పెడతా నేను. ఆల్రెడీ పచ్చళ్ళు పట్టాము, కారాలు ఆడిచ్చేసి వడియాలు కూడా పట్టామండి. ఆ వీడియోస్ షూట్ చేయడానికి కాలేదు. కాకపోతే అక్కడక్కడ నేను చే చేసుకునే పని కొన్ని కొన్ని చోట్ల నేను షూట్ చేసినవి అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను. దానిలో భాగంగా ఇవాళ నేను ఈ చింతపండు గుజ్జు అయితే రెడీ చేసుకున్నాం అనమాట. అది మీకు ఇవాళ షేర్ చేస్తున్నాను. ఇది మూడు కేజీల చింతపండు అండి. మనం ఎలాంటి చింతపండు తీసుకున్నా పర్వాలేదు, కొత్త చింతపండు అయితే కొంచెం మంచిది. ఇలా మూడు కేజీల చింతపండు తీసుకున్నా దీన్ని మనం ఏం శుభ్రం చేయనవసరం లేదు, ఉట్లు అవి తీయనవసరం లేదు. చింతపండు గుజ్జు తీయడం కోసం మనకి ఖచ్చితంగా ఇంత ఒక గిన్నెడు వేడి నీళ్ళు అయితే కాగబెడుతున్నా. ఈ వేడి నీళ్ళు కాగబెట్టి అందులో పోసేస్తే మనకి గుజ్జు అనేది ఈజీగా వచ్చేస్తుంది. చింతపండు గుజ్జు తీయడం ఏంటి అనేసి అని అంటారా? ఇది చాలామంది చేసే పని అండి. కాకపోతే యూట్యూబ్లో నేనే ఫస్ట్ వీడియో షేర్ చేస్తున్నాను అని అనుకుంటున్నా. చింతపండు ఎక్కువ కాలం స్టోర్ చేసుకోవాలి, అంత చింతపండు పెట్టాలన్నా కానీ మనకు పురుగు పట్టేస్తుంది, నలుపు వచ్చేస్తుంది అనమాట. సో నేనేం చేస్తానంటే నాకు కావాల్సినంత ఒక మూడు కేజీల చింతపండు మాత్రమే స్టోర్ చేసుకొని మిగతా చింతపండు అంతా కూడా గుజ్జు తీసేసి గుజ్జు స్టోర్ చేసుకుంటాను నేను. ఆ గుజ్జు స్టోర్ చేసుకొని పద్ధతి అనమాట ఇది. మొత్తం మూడు కేజీల చింతపండు తీసుకున్నా, ఇంకొంచెం ఉట్లు పండు మంచిది తీసుకున్నా మంచిది పర్వాలేదండి. కటింగ్ పండు ఉంటుంది, పిక్కలు ఉన్న పండు ఉంటుంది, అలాంటి చింతపండు అయినా సరే తీసుకోవచ్చు. ఈ చింతపండు అంతా కూడా నేను బకెట్లో వేసేసి నీట్గా ఒకసారి వాష్ చేసేస్తున్నా.
దీన్ని క్లీన్ చేయాల్సిన అవసరం లేదండి, కాకపోతే మనం పూజల్లో వాడతాం కదా, ఒకసారి కడిగి పెట్టుకుంటే ఆ అనుమానం అనేది పోతుంది అనేసి నేను ఒక్కసారి కొంచెం నీళ్ళు పెట్టేసి జస్ట్ ఇలా ఒకసారి తొరిచేసా. ఇలా తొరిచి పెట్టేసుకున్న ఈ చింతపండులో నేను వేడి నీళ్ళు వేసేసి బాగా కలగ కాగబెట్టిన వేడి నీళ్ళు వేసేసి నానబెట్టేస్తాను. ఇలా మనం నైట్ నానబెట్టేసామంటే మార్నింగ్కి మొత్తం గుజ్జంతా కూడా నానిపోయి చేతికి చక్కగా వచ్చేస్తుంది. ఇలాగ నేను కడిగి పెట్టిన దాంట్లో వేడి నీళ్ళు అయితే పోసేస్తున్నాను. ఇది ఇంచుమించు మూడు కేజీలు అన్నా కదండి, ఒక పెద్ద గిన్నెడు నీళ్ళు అయితే, అంటే ఇది అన్నం తెప్పళ్ళ అనమాట. దీంట్లో నీళ్ళు అయితే కాగబెట్టి ఇందులో అయితే వేసేసాను అనమాట. ఈ నీళ్ళల్లో మనకి ఆ చింతపండు బాగా నానిపోయి గుజ్జు అనేది సపరేట్ అయిపోయి చేతులకే మనకి గుజ్జు అనేది వచ్చేస్తుంది అనమాట. ఆ నీళ్ళల్లో బాగా మునిగిలాగా ఇలా గరిటె పెట్టేసి నొక్కేస్తున్నా. నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి ఇది చల్లారిపోతుంది, గుజ్జు కూడా మనకి తీసుకోవటానికి ఈజీగా ఉంటుంది. గుజ్జు మీకు దేనికి ఉపయోగపడుతుంది అని అంటారు కదా, గుజ్జు దేనికంటే పులిహోరలోకి, పోపుల్లోకి, పచ్చళ్ళలోకి, చట్నీల్లోకి, ఆ తర్వాత పులుసుల్లోకి, ఇగుర్లు కూరలు వండుకున్నప్పుడు అప్పటికప్పుడు కొంచెం చింతపండు వేసుకోవాలనిపించినా కానీ ఈ చింతపండు అనేది గబగబా మనం కొంచెం వే నీళ్ళల్లో నానబెట్టేసి ఆ గుజ్జు అనేది వేసుకోవచ్చు. పిసకనవసరం లేకుండా నానలేదు, దీంట్లో ఇసుక వచ్చింది, గస వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది అన్న గొడవ గోల అనేది ఉండదు అనమాట. సో నేను అందుకోసమని చింతపండు గుజ్జు అనేది ఎక్కువగా స్టోర్ చేసుకుంటా. మీరే చూస్తారు కదా అక్క ఇంత గుజ్జు స్టోర్ చేసుకుంటారా అని అంటారు. సో నెక్స్ట్ డే అనమాట మొత్తం ఇదంతా నానిపోయి మనకి గుజ్జు అనేది సపరేట్ అయిపోయింది. గరిటె పెట్టి బాగా తిప్పేస్తే అది ఏమవుతుందంటే గుజ్జు అనేది వచ్చేస్తుంది. మెత్తగా అయిపోయింది చూసారా, ఇలా గుజ్జు అంతా కూడా సపరేట్ అయిపోయింది. దీన్ని మన ఇంట్లో జాలి గిన్నెలు ఉంటాయి కదండి, చాలా వరకు జాలి గిన్నెలు ఉంటాయి, లేకపోతే మనకి బెజ్జాల గిన్నెలు అనేవి ఉంటాయి. చాలా వరకు ఇలాంటి నెట్టెడ్ గిన్నెలు అనేవి కూడా ఉంటాయండి. నెట్ గిన్నె చాలా మంచిది, బెజ్జాల గిన్నె అయినా కానీ ముట్లు అనేవి వచ్చేస్తాయి. ఇలాంటి జాలి గిన్నె అయితే బాగుంటుంది. సో అందులో వేసేసి మమ్మీ అంతా కూడా పీల్ తీసేస్తున్నారు. అంటే ఆ గుజ్జంతా కిందకి నొక్కేస్తూ ఉంటే మనకి ఆ జాలీలోంచి దిగిపోద్ది. ఇలా చేయటం వల్ల ఇందులో ఉన్న ఇసుక కానీ, రాళ్ళు కానీ, ఉట్లు కానీ, అందులో ఉన్న పెచ్చులు కానీ, పెచ్చులే మనకి ఎక్కువగా ఇసుకలా తగులుతుందండి. అసలు పంట కింద పడిందంటే అసలు తినలేము. పులిహోర కానీ, ఆ పులుసులు కానీ, పప్పుల్లో కానీ, చింతపండులో ఉన్న రాళ్ళు కానీ ఇసుక కానీ తగిలితే అస్సలు తినలేము. సో అటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఫేస్ చేయకుండా నేను ఇలా చింతపండు గుజ్జు నీట్గా తీసి పెట్టుకుంటాను అనమాట. ఇసుక రాళ్ళు అనేది వస్తే నేను యూట్యూబ్ ఛానలే ఆపేసుకుంటానండి ఇలా చేయటం వల్ల. అంత క్లారిటీగా మీకు చెప్తున్నా అనమాట. ఇలా ఖచ్చితంగా ట్రై చేసి గుజ్జు అనేది మీరు స్టోర్ చేసుకోండి. నేను చాలా రోజుల నుంచి కూడా ఇలాగా గుజ్జు అనేది స్టోర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. నేను ఎక్కువగానే స్టోర్ చేసుకుంటానండి. ఇంకా పిల్లలు నాకు హాస్టల్లో ఉంటున్నారు కాబట్టి ఇప్పుడు మూడు కేజీలు మాత్రమే తీస్తున్నా. ఆరు కేజీలు చింతపండు గుజ్జు తీసుకొని పెట్టుకున్న రోజులు కూడా ఉన్నాయన్నమాట.
చూడండి, మనం తాతీగా కూర్చొని ఆ జాలీలో వేసి చక్కగా తిప్పేస్తా ఉంటే గుజ్జంతా కిందకి దిగిపోతూ ఉంటుంది. మనం ఇద్దరు మనుషులు ఉంటే బాగుంటుందండి, ఎందుకంటే ఒక మనిషికి అయితే ఎక్కువ టైం పడుతుంది. ఇద్దరు మనుషులు ఉంటే కనుక ఒకళ్ళు తిప్పేస్తూ ఉన్నా ఇంకొకళ్ళ పైనుంచి గుజ్జంతా సపరేట్ చేసేసినా మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. నేను రెండు గిన్నెలు తీసుకొచ్చే అవసరం లేదమ్మా, ఒకళ్ళు సరిపోతాము, నువ్వు పట్టుకో చాలనేసి అని అన్నారు మా మమ్మీ. మొత్తం తిప్పేశారనమాట. చూడండి పైకి ఎంత చెత్త వచ్చిందో చూడండి, కిందన గుజ్జు చూడండి ఎంత నీట్గా ఉందో, పైన చూడండి ఎంత చెత్త మిగిలిందో. ఇది మనం చేతులతో పిసుకున్నప్పుడు ఈ చెత్త అంతా కూడా పులుసులోకి వచ్చేస్తుంది అనమాట. కొంతమంది కూరల్లో చింతపండు ఉట్లు గట్ట వేసి మరీ వండుతారనమాట. నాకు ఇంకా అసహ్యం పుట్టేస్తుంది కొంతమంది ఎలాగెళ్ళినప్పుడు చేపల పులుసు తినాలంటే నేను ఆలోచిస్తా తెలుసా, చెప్పకపోవడమేనండి అదే నిజం. నేను చెప్పాలంటే కొంచెం చింతపండు అనేది శుభ్రంగా ఉంటేనే మనకి పులుసులు అనేవి వేసుకోవాలనిపిస్తుంది. ఇలాగా చేసుకుంటా అనమాట నేను. చూడండి ఎక్కడ ఒక చిన్న నలక కానీ ఏమీ లేకుండా ఎంత నీట్గా వచ్చేసిందో సాఫ్ట్గా. ఇది మొత్తం ఎండిన తర్వాత ఇంకా సాఫ్ట్గా ఉంటుందన్నమాట, బాగుంటుంది. నేను ఆ పైన కొంచెం కొంచెం వేసుకొని గుజ్జు తీసేస్తూ ఉంటే మళ్ళీ మనం తిప్పిందంతా కూడా మళ్ళీ వాటర్ వేసి మళ్ళీ పిసుకుతూ ఉండాలి. అలా ఇంచుమించు ఒక రెండు మూడు సార్లు పిసుకుతూ ఉంటే మనకి గుజ్జు అనేది ఎక్కువ వస్తుంది. మూడు కేజీలు చింతపండు గుజ్జు కదండి, మనకి ఇంచుమించు మూడు తెప్పాళ్ళ నీళ్ళు పట్టినాయి. మూడు తెప్పాళ్ళ నీళ్ళతోని గుజ్జు తీసేస్తే నాకు రెండు బేషన్లు గుజ్జు అయితే అయిందనమాట. మీరే చూస్తారు కదా, అంత గుజ్జు కూడా మనకి ఇంచుమించు ఒక డబ్బాడు గుజ్జు అయ్యేంత వరకు ఎండబెట్టుకోవాలి. ఇదే పనండి, ఇంకా తిప్పటం తీయటం తిప్పటం తీయటం. ఇదిగోండి మొత్తం అంతా తిప్పేసాం కదా, ఇది ఫస్ట్ రౌండ్, ఇది సెకండ్ రౌండ్. ఇదంతా కూడా మనకి అందులో తిప్పగా వచ్చిన వేస్ట్. ఈ వేస్ట్లో కూడా ఇంచుమించు మనకి చాలా గుజ్జు ఉంటుంది. ఇది మొత్తం మళ్ళీ మొత్తం అంతా అండి మనం నీళ్లు వేసేసి ఆ చేతులతో మళ్ళీ ఒకసారి అటు ఇట్లా తిప్పుతూ ఉంటే మళ్ళీ గుజ్జు అనేది వచ్చేస్తూ ఉంటుంది. కొంచెం పల్చన అవుతుంది, పర్వాలేదు, ఎండబెడతాం కాబట్టి పర్వాలేదు. ఆ పొయ్యి మీద అది పెట్టి ఉడికించేది కాదండి, ఇది సపరేట్గా ఎండలో మాత్రమే ఎండబెట్టుకోవాలి. ఈ వేసవకాలంలో మాత్రమే చేసుకోవాలండి, ఈ వర్షాకాలంలో అట్లా చేసుకుంటే అస్సలు అవ్వదు, వాసన వచ్చేస్తుంది అనమాట. సో ఇది చూసారు కదండి, మనం పిసుకుతున్న విధానాన్ని బట్టి ఆ గుజ్జు చూడండి ఎలా వచ్చేసిందో, అసలు ఏమి లేదు ఇంకా అందులో. ఇలా మొత్తం తీసేసా, ఇదంతా కూడా మళ్ళీ జాలీలో వేసేసి తిప్పేస్తాం. ఆల్రెడీ మనకి మూడు గిన్నెల రసంలాగా వచ్చిందనమాట. మేము దాన్ని పెద్ద పెద్ద గిన్నెల్లో వేసి ఎండబెట్టామన్నమాట. వెడల్పాటి పాత్రలో వేసి ఎండబెట్టుకుంటే మంచిదండి. చూడండి ఇంకా అసలు ఎక్కడ మనకి ఆ చింతపండు అనేది లేదు, ఆ పైన వేస్ట్ పల్ప్ అనేది మాత్రమే బయటకు వస్తుంది. మెయిన్ అసలు ఎంత చిరాకు పైకి బయటకు వచ్చేస్తుందో చూడండి. ఇంత వేస్టేజ్ అంతా కూడా మనము సపరేట్ చేసేసుకుంటున్నాం అనమాట. దానికి తోడండి ఎప్పుడన్నా పప్పుల్లో కొంచెం చింతపండు పొరపాటున వేస్తే ఆ రాయి బిడ్డ మా వారికే తగులుద్ది అనమాట. చింతపండు కడగకుండా వేసావా అని అడుగుతారనమాట. ఇంకా నాకు ఎలా అనిపిస్తుంది అంటే రామచంద్ర ఇంత చేసినా ఆయనకే దొరుకుతాం రా బాబు అనిపిస్తుంది. ఆ తిప్పలేం పడకుండా ఇలాగ తీసేస్తా అనమాట నేను.
చెప్పా కదండి, వెడల్పాటి గిన్నెల్లో వేసేసి ఇలాగ గరిటెలు పెట్టుకోవాలి. ఒక రెండు గంటలకు ఒకసారి వెళ్ళి అట్లా తిప్పుతూ ఉంటే మనకి ఎండకి ఇది మొత్తం తిక్కగా అయిపోతుంది. ఇది సెకండ్ డే అండి, ముందు రోజుకి సెకండ్ డేకి చూడండి. ఇది ఇంకొక రోజు, అలా త్రీ డేస్ ఎండితే సరిపోతుందండి, మనకి గుజ్జంతా చిక్కగా అయిపోతుంది అనమాట. త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఇంకొకసారి మీకు చూపిస్తాను. ఇలా గరిటె పెట్టి తిప్పుతూ ఉంటే అండి పైన ఉన్న తేమ అంతా వాటర్ అంతా కూడా ఎండకి ఎండిపోతుంది. వేసవకాలం కదండి, చాలా ఎండలు ఉంటున్నాయి. ఇంత ఎండలో మాత్రమే ఈ చింతపండు గుజ్జు అనేది సపరేట్ చేసుకోవాలి. చూడండి, ఇదేదో ఒక సాఫ్ట్గా ఒక హల్వాలా తయారైంది. త్రీ డేస్ తర్వాత చూపిస్తున్నా మీకు, అంతా కూడా ఒక బేషన్లో అయిందనమాట. ఈ బేషన్లో కూడా అడుక్కు వచ్చింది చూడండి, మొత్తం వాటర్ అంతా ఎండిపోయి ఇలా చిక్కగా చిక్కగా అయిపోవాలన్నమాట. ఇది కరెక్ట్ అనమాట. ఇంకా మనం ఎండబెట్టాల్సిన అవసరం లేదు, దీన్ని మనము స్టోర్ చేసేసుకోవటమే. ఇది నేను పులిహోరలోకి సపరేట్గా వాడతాను, కూరలోకి సపరేట్గా వాడతాను, పూజా మందిరంలోకి సపరేట్గా వాడతాను అనమాట. ఇంత నీట్గా చేసుకుంటా అండి. సో మీకు నచ్చుద్ది, ఉపయోగపడుద్ది, యూస్ఫుల్ వీడియో అండి. ఏదన్నా మనకు ఉపయోగపడుతుందా అనేది మీ ముందుకు తీసుకొస్తాను. ఉపయోగం లేనిది మీ ముందుకు తీసుకొచ్చి చెప్పాలని నేనైతే అనుకోను. నేను చేసుకునే పూజలు, నేను చేసుకునే పద్ధతులు, నేను చేసుకునే వంటలు ఇటువంటివే మీతో షేర్ చేసుకుంటాను తప్ప వేరే ఎటువంటి విషయాలు మీతో షేర్ చేసుకోనన్న విషయం నన్ను మీరు ఇంచుమించు టూ ఇయర్స్ నుంచి చూస్తున్నారు, మీకు ఆల్రెడీ నేను చెప్పనవసరం లేదు. సో ఇదంతా కూడా నేను ఒక డబ్బాలోకి తీసేస్తున్నాను. ఇది నేను ఇంచుమించు నాకు ఈ మూడు కేజీల ఈ చింతపండు గుజ్జు నాకు వన్ ఇయర్ ఈజీగా వచ్చేస్తుందండి. చింతపండు మనం పులుసుల్లోకి, చేపల పులుసులోకి మాత్రం చింతపండే వేస్తాను. అదిని కూడా నేను నెట్తో చింతపండు రసం అంతా కూడా స్ట్రెయిన్ చేసుకుంటాను అనమాట. సో అదనమాట ఈరోజు నా వ్లాగు. ఈ సమ్మర్లో నేను చేసిన చింతపండు గుజ్జు సమ్మర్ స్పెషల్ వచ్చింది, డైలీ రొటీను వచ్చింది, ఆ కొన్ని ముచ్చట్లు వచ్చినాయి, నా పూజ రొటీన్ కూడా చూపించా. వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ అలాగే మనకి ఈ వ్లాగ్లోనే మీకు చెప్పా కదా రాఖీ గురించి, దాని మీద మీ ఒపీనియన్ ఏంటో నాకు ఒకసారి ఖచ్చితంగా తెలియచేయండి. ఎందుకంటే మీ ఒపీనియన్ కూడా నాకు చాలా ముఖ్యం కాబట్టి. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇంక ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో అయితే ఇప్పటి వరకు చూసినందుకు, <laughs> నా మాటలు విన్నందుకు చాలా అంటే చాలా thanks అండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు, కానీ లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు అబ్బా ప్లీజ్. నేను కష్టపడి చేస్తున్నది ఆ కష్టం అనేది నాకు ఆ లైక్ చూసుకునే నేను మురిసిపోతూ ఉంటానన్నమాట. సో ఇంతే అండి ఇంకా వీడియో. ఉంటానండి, మరొక వీడియోతో మళ్ళీ వస్తా. అందరికీ బాయ్ అండి.